Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం వరంగల్ highway జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి మంచి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి HMDA layout లో. అండ్ అటు ఇక్కడ లొకేషన్ చూస్తున్నారు కదా, చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తం ఇల్లులు అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది మనకి రెడీ టు ఆక్యుపై హౌస్. అక్కడ చూపిస్తున్నది మనకి ఇంటి ఆపోజిట్ లోనే పార్క్స్ అనేటివి ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పార్క్ అండ్ ఇటు పక్కల ఒక పార్క్ అనేది ఉంది మనకి. సో ఇంటి ఎదురుగా మనకి చూస్తున్నట్లయితే 30 ఫీట్ రోడ్ అనేది వస్తుంది. పార్క్ కవర్ చేస్తున్నాను చూడండి. అండ్ అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కదా, అదే మనకి main road, just walkable distance main road నుంచి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్ ఇస్తున్నారు. అండ్ గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు మంచిగా. గార్డెనింగ్ తర్వాత మనం మంచిగా కార్ ఆర్ బైక్ పార్క్ కూడా చేసుకోవచ్చు బయట. అండ్ ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ పెయింట్ వర్క్ కూడా చూస్తున్నారు, చాలా డిఫరెంట్ గా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ గేట్ చూస్తున్నారు కదా, మనకి లోపల కార్ కూడా పార్కింగ్ చేసుకోవడానికి మంచిగా స్లోప్ అనేటివి ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం పదండి. ఇది 111 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి, వెస్ట్ ఫేసింగ్. సో ఇది మనకి పార్కింగ్ ఏరియా. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్, అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే పార్కింగ్ ఏరియాలో మనకి మొత్తం వాల్స్ కి గ్రానైట్ అనేది కవర్ చేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసండి, చాలా బాగుంది. అండ్ మెయిన్ డోర్ చూస్తున్నారు కదా, మనకి మంచిగా టీక్ వుడ్ తో పెట్టారు డోర్. అండ్ గ్లాసెస్ కూడా ఫిట్టింగ్ అనేది అయ్యింది. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అంటే మంచిగా వాకింగ్ చేసుకోవడానికి ఉంది. నెక్స్ట్ ఆడ లాస్ట్ కి మనకి బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారు. అటు సైడ్ నుంచి కూడా చూడొచ్చు. లోపలికి వెళ్దాం పదండి. 100% వాస్తుతో G+1 permission HMDA layout లో వెస్ట్ ఫేసింగ్ తో మనకి ప్రాపర్టీ అనేది వచ్చిందండి. ఇది హాల్. సో హాల్ లో ఒకసారి పైన చూడండి, ఎంట్రన్స్ దగ్గర మనకి మంచిగా కవర్ చేశారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. లైటింగ్ కూడా బాగా ఇచ్చేసారండి. అండ్ మనకి 100% వాస్తు, డైమెన్షన్ వచ్చి 20 by 50. హాల్ ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. అండ్ టీవీ పాయింట్ దగ్గర చాలా సెల్ఫ్స్ కూడా పెట్టేశారండి మనకి. అండ్ మనకి ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా హాల్ ఏరియా. హాల్ ఏరియా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. ఒకసారి కిచెన్ వెళ్దాము. సో ఇక్కడ మనకి పూజా రూమ్. పూజా రూమ్ కి చూసారు, నీట్ గా ఆర్చ్ లాగా పెట్టి మంచిగా ఇచ్చారు. సో పూజా రూమ్ లో మనకి బల్బ్ పాయింట్ ఇచ్చారు. అండ్ ఒక స్మాల్ సెల్ఫ్ ఇచ్చారు పూజకు కావాల్సిన పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ చూస్తుంటే ఇది మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి డోర్ ఇచ్చారండి. అసలు చాలా గ్రేట్ కదా, చాలా మంచిగా ఉంది. అండ్ ఈ పార్ట్ చూస్తే మనకి wash basin point. So water వెళ్ళడానికి మనకి మొత్తం పాయింట్ ఫిట్టింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ బల్బ్ ఇచ్చారు. పైన చూడండి సెల్ఫ్ కూడా ఇచ్చేసారు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇది మనకి కిచెన్. సో కిచెన్ లో చూస్తున్నారు కదా, ఇక్కడ డైనింగ్ ఏరియాకి కావాల్సిన పార్ట్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా. ఈజీగా ఇది ఎల్ షేప్ లో ఉందండి మనకి. ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకొని ఇక్కడ స్పేస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి సింక్, విండో ఇచ్చారు. అండ్ ఎగ్జాస్టర్ ఇచ్చారు. పైన సజ్జా కూడా ఇచ్చారండి. సెల్ఫ్స్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా లాగా అంటే ఏమైనా సెల్ డబ్బాలు పెట్టుకోనికి స్పేస్ అనేది ఇచ్చారు, సెల్ఫ్స్. అండ్ దీనికి కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ బాగా చేశారండి. మంచిగా ఒక ఫ్లవర్ ఇచ్చి ఒకసారి బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. ఇది మనకి children's bedroom. So children's bedroom చూస్తున్నారు కదా. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, సింపుల్ గా ఎంత బాగుంది కదా, క్యూట్ గా మంచిగా అనిపిస్తుంది. అండ్ పెయింటింగ్ వర్క్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చూసాను కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మనకి ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఇంకొక డోర్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి bore and sump, water facility ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వాటర్ అనేది ఉంది. ఇది మనకి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ పైన ఏమైనా సామాన్లు ఉన్నా కూడా పెట్టుకోవడానికి మనకి పైన స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి విండో కూడా ఇచ్చారండి మనకి. సో ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకొని మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఈ పార్ట్ అనేది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. అండ్ ఇక్కడ నుంచి మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్, నల్లా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్లా మల్లారెడ్డి engineering college and Anurag university, నీహోక్ international just ఇవన్నీ 2 to 4 kilometers distance లో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో చూడండి మంచిగా పెయింటింగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి అల్మారికి స్పేస్ ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు, విండో కూడా చాలా పెద్ద విండో అనేది పెట్టారు. ఫాల్ సీలింగ్ చూడండి పైన చాలా బాగుంది కదా, మస్తుంది. మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ లో కూడా మనకి విండో అనేది ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ వర్క్ పైన చూడండి లైటింగ్స్ తో చాలా బాగుంది సింపుల్ గా. అండ్ మనకి ఫ్యాన్ కోసం వైరింగ్ కూడా అయిపోయిందండి. రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ ఇది. And Infosys campus just 6 kilometers, ORR 7 kilometers లో అండి ప్రాపర్టీ. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారు. ఓవరాల్ గా లొకేషన్ చూడండి. సో మనకి main road just walkable distance and Uppal metro station ఇక్కడ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ అండి. చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, చాలా తక్కువ స్క్వేర్ రేట్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది కాబట్టి డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ విజిట్ అని చేయండి. చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నందుకు దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు మనకి 56 lakhs అంటున్నారు, నెగోషియబుల్. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. నెగోషియబుల్ కూడా మీరు డైరెక్ట్ బిల్డర్ తో చేసుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% మనకి బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఉంది. అప్ టు 80% వరకు మనకి బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో ఉందండి. Thank you.